కూరగాయల దిక్కు దిక్కు దూరం. మళ్ళీ నేను ఒక్కదాన్ని కాదు నాకు ఇంకోరు కూడా కా ఆ, ఉన్నారు. కానీ మాకు ఇప్పుడు ఎందుకంటే మేము ఏళ్ళ నుంచి వాళ్ళకు మొన్న మొన్న వచ్చిర్రు. వాళ్ళకి మార్కెట్ పర్మిషన్ ఉంది. ఎందుకంటే వాళ్ళు మార్కెట్ ఇప్పుడు నువ్వు తీసేసారు కదా మార్కెట్, నేను పోవట్లేదు. ఎందుకంటే నేను లేదు అమ్మ, నేను ఒక్క రోజు రెండు రోజులు కాదు, తొమ్మిది రోజులు కాదు, మేము చేస్తేనే వెళ్ళిపోయేది. ఇప్పుడు మాకు బతికే లేదు అట్లా. ఎందుకు పని చేస్తాను? గుడి దగ్గర పెట్టా, గుడి దగ్గర పెడతలేను అట్లా. తీసేసిన తీసేసిన మా ఇంటి సార్ అందరు చూసిర్రు, తీసేసిన అని చెప్పి.
రెండు వందల యాభై రెండు యూనిట్లు అండి. కరెంటు బిల్లు చెప్తున్నా, రెండు వందల యాభై రెండు యూనిట్లు. జీరో ఏడికెళ్ళి వస్తుందండి? టూ హండ్రెడ్ బిలో అయితే జీరో వస్తుంది. రాలేదా? ఇప్పుడు మీరు ఇది చూపిస్తే మాత్రం రాదనే చెప్తారు.
వంద ఇంట్లకు రోడ్లు అయినాయి, రోడ్లు అయినాయి జనరేటర్. ఇప్పుడు లాస్ట్ ఫోర్ సీనన్న బాగా సీనన్న కనిపించండి. సమస్య పైన నువ్వు కూడా
ఎక్కడ?
కాదు గిది ఎంత వచ్చినట్టు ఉన్నది.
శ్రీకాంత్ ఉన్నారు, చరణ్ సార్ వచ్చారు, డిఈ సార్ వచ్చారు సార్. ఆ పైప్ లైన్ చెకింగ్ కోసం అయినా సార్ మీకు ఒకళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. అది అసలు పైప్ లైన్ వేయలేరు అలా.
మరి మీరు ఆన్సర్లు ఇవ్వాలి కదా.
మీరు అప్పుడు చెప్పాలి కదా, వాళ్ళ ముందే మేము సార్ ఆన్సర్ ఇవ్వాలి కదా, నేను చూసి వచ్చినా అని. సార్ మీరు చెప్పలేరు ఆ రోజు, నేను కూడా చూసిన, మీరు కూడా నాకు ఆ రోజు చెప్పలేరు. వాళ్ళకి చెప్పచ్చు కదా సార్, నేను డిఈ మిమ్మల్ని పిలిచిన, మీరు వచ్చిండ్రు అప్పుడు, అందరు వచ్చిండ్రు. అలా పైప్ లైన్ వేయలేరు. పైప్ లైన్ వేసి చరణ్ సార్ నాకు కోతులు కుక్కలు ఉన్నాయని మీకు ఎన్నిసార్లు చెప్పిన సార్?
ఏం చేస్తామండి అది అది మొత్తం ఏంటి
ఆహా, వేరే వాళ్ళు వచ్చి అట్లా సార్.
సమస్య కుక్కలు
ఆహా, మాకేముంది సార్?
సిబ్బంది ఏం చేయాలి చెప్పండి? మేము వచ్చి కావాలి ఉండాలా లేకుంటే మేము ఏం చేయాలి?
ఆహా, మీ చే మీరేం చేయాలి?
నేను దానికోసం ఇప్పుడు మేడం ఒకటి మీరు కూర్చోండి, గౌరవం
అంత అయిపోయినాక కూర్చోమంటారు సార్, అయిపోయింది.
లేదు లేదు మేడం, ఆహా, అప్పుడే లేచాడు సార్, కౌన్సిలర్ గారు కూడా లేచారు కూర్చోమని.
మేము వచ్చినా. ఆహా, సార్ సార్ ఆ సార్ ఇప్పుడు
రెండవది వినండి, మేము ఏం చేస్తున్నాం చూసారు. ముందు బ్లూ క్రాస్ వాళ్ళని తీసుకొచ్చారు మేడం, మేడం చేసినప్పుడే మేడం ఒక్క చిన్న మేడం
ఆహా సార్ మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంటలేను. మాకు చెప్తున్నా కదా సార్, ఒక్క నిమిషం.
మేడం ఒక్క టూ మినిట్స్ నాకు టైం ఇవ్వండి మేడం, నేను చెప్పేదాకా.
ఆహా,
అది అద్దె ఉండే జాగాన రేకుల షెడ్డు.
సార్ అది సార్ ఒక్కసారి చూడండి. అది ఆ కాలనీ మొత్తం దాని మీద
అరే పేదవానికి చెందిన నాకు అవసరం లేదు ఇది.
పేద
బావికి మోటార్ పెట్టినాం సార్, మేమే పెట్టినాము చాలా సార్లు.
అరే ఇంట్లో ఉన్నాడు వేరే వాడిని తల్లిదండ్రి పేరు పెడతారు. ఎమ్మెల్సీకి ఓటేస్తే పీఠంలో ఓట్లు వేసుకుంటాం కాదు, నేను అన్న వరాలు లెక్క తిరుగుతాను ఇక్కడ. సమస్య ఎలక్ట్రిసిటీ బిల్ చూడండి సార్, ఇది చూడండి,
మేము ఫైవ్ అట్లా వస్తాం, ఫైవ్
సార్ ఇది మీ సమస్య సార్.
బిల్ చూడండి సార్, మా ఇల్లు చూడండి, కనీసం నాకు ఉండదు.
వెహికల్ చెత్తబండి ఏమన్నా
మా పేరు చూడండి, ఇంటికి చెప్పాలి, ఇంటికి వచ్చి మరి పబ్లిక్ చూడాలి, మరి ఏం తింటున్నాడు వానికి నాకు ఇద్దరే బిడ్డలు, వాళ్ళకి ఏం ఉన్నది అది చూడాలి.
వెహికల్ రేపటి నుంచి వస్తుంది
ఏది నిజమా?
మేడం. మేడం గంటలు రెండు గంటలు
సార్, మేము మేము కౌన్సిలర్లమే తెలియదు సార్, మీకు ప్రజా సమస్యలు ఏం తీరుతారు సార్?
అందరు కలిసినా
మీరు కౌన్సిలర్లమే మీకు తెలియదు, మీరు తెలియదు అవుతుంది, మేమే మీకు తెలియదు. మీరు ప్రజా దర్బార్ పెట్టి ప్రజా సమస్యలు ఎట్లా తీరుస్తారని మేము అనుకోవాలా సార్?
పంపితే కానీ కూడా కొందరు పెడతాడు, మళ్ళీ కాకపోతే మళ్ళీ ఏం పెట్టింది ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు వాటి ప్లేన్గా ఇచ్చింది.
మేము వచ్చినప్పుడు చెప్పినాం కదా అక్కడ నెంబర్ బ్లూ క్రాస్ హాస్పిటల్ చేయవచ్చు కదా, ఎందుకు మరి ఇట్లా పెండింగ్ పెడుతున్నారు?
బాగా రోజులు రెండు సంవత్సరాలు తిరగబట్టి మొన్న మూడు
థర్టీ థర్టీ వాళ్ళ కౌన్సిలరు ఉన్నాడు, ఇచ్చారు. అయినా కూడా వచ్చి చెప్పినా కానీ సిస్టంలో పని చేస్తాను.
నేనేమంటున్నా, మీరు ప్రజాపాలన ఇది ఎక్కడిచ్చిర్రు? మీ వార్డులో ఇచ్చిర్రు.
ముప్పై వాళ్ళ అవును
అక్కడున్న ఆఫీసర్ ఇది పెట్టించారు.
పెట్టి నాకు ఎలక్ట్రిసిటీ బిల్ చూడండి. కౌన్సిలర్ కిషన్ బాబు ఇంటికాడ ముప్పై వాడ అర్థం కాదు.
విలేజ్ వాళ్ళకి లెటర్ రాసి ఇప్పుడు ఆ స్థలం పోగు జాగానికి ఎంఆర్ఓ కూడా ఇవ్వండి. ల్యాండ్ మ్యాటర్ ఏంటంటే ఎంఆర్ఓ మనకు సంబంధం లేదు. మేమైతే అక్కడ కట్టకుండా ఆపుతున్నాము. మీరు దీన్ని ఏం చేయాలంటే ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి ముందు అక్కడ ల్యాండ్ గవర్నమెంట్ అని ఒక బోర్డు వాయించాలి. లేదంటే అంటే అక్కడ మా వాళ్ళు ఏంటంటే పర్మిషన్ ఇచ్చి ఉన్నది, ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు అనేది కూడా మేము కూడా వెరిఫై చేస్తాం.
అక్కడ ముస్లిమ్స్కి పర్మిషన్ ఇచ్చి ఉండే మున్సిపాలిటీ. అదే అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న వాళ్ళు ఇచ్చారు దానికోసం.
ఈ ల్యాండ్
అనిల్, అది తయారు చేసినావా?
పార్కింగ్ నంబర్స్
అమ్మ, నీ ఇంకో
ల్యాండ్ పార్టీషన్
అన్న పంపిస్తాను.
నమస్కారం. ఈరోజు ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యలు మామూలుగా ఎప్పుడు వచ్చే సమస్యలే వస్తున్నాయి. అంటే అన్ని శానిటేషన్కి సంబంధించిన సమస్యలు ఆల్మోస్ట్ తగ్గిపోయాయి. కొంచెం హౌస్ ట్యాక్స్ సమస్యలు, ఇంకా చిన్న చిన్న సమస్యలు కొన్ని వస్తున్నాయి. అంత ఫస్ట్ సారి ఎన్ని సమస్యలు అయితే వచ్చినాయో ఈసారి ఈ ఈ వారంలో చూసుకుంటే చాలా సమస్యలు తగ్గిపోయినాయి. మాకు మా ఏదైతే మేము చేస్తున్న పని మీద మాకు చాలా సంతోషంగా ఉంది, సమస్యలు తగ్గుతున్నాయి కాబట్టి. అంతేకాకుండా రైనీ సీజన్ అంటే వర్షాకాలం కాబట్టి మనకి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే విష జ్వరాల బారిన పడకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ డెంగ్యూ, మలేరియా బారిన పడకుండా ప్రతి ఒక్కరూ మన ఇంట్లో శుభ్రంగా ఉంచుకున్నట్టు మన చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి ఎలాంటి విష జ్వరాలు రాకుండా ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది, మనం ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉంటాం. కాబట్టి అందరికీ ఇది ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నేను ప్రతిసారి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మనం బాగుంటేనే ఏదైనా బాగుంటుంది కాబట్టి దయచేసి అందరు ఇది ఒక్కటి విజ్ఞప్తిగా తీసుకొని అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము శానిటేషన్ సిబ్బందితో ఎంత పనులు చేయించాలి, ఎక్కడ మోర్లు లాక్ అయినాయి, ఎక్కడ అంటే చెత్త జమ అవుతుంది, అక్కడ వెంట వెంటనే నేను పంపించి మీరు నాకు వచ్చి సమస్య ఇది ఉంది అని చెప్పంగానే నేరుగా నేను పంపించేసి ఆ సమస్య అదే రోజు నేను చేయించడం జరుగుతుంది. అట్లాగే మీరు కూడా కొంచెం జాగ్రత్త తీసుకొని దయచేసి మీరు కూడా కొంచెం శుభ్రంగా పాటిస్తే అంతా మంచి జరుగుతుంది. అట్లాగే ఇంకా ఇంకా ఒకటి ఎక్కువ సమస్య వస్తుంది ఏంటంటే కుక్కల గురించి ఎక్కువ వస్తుంది. సో కుక్కల గురించి సమస్య వస్తుంది కానీ మేము కలెక్టర్ గారితో అట్లాగే బ్లూ క్రాస్ వాళ్ళతోటి మేము మాట్లాడడం జరిగింది. సో దానికి ఏంటిది ఒకటే ఒక నియంత్రణ ఏంది అని అంటే ఏబీసీ చేయించడం, అంటే స్టెరిలైజేషన్స్ అది కుక్కలకి చేయిస్తే దానికి కుక్కలకి కుటుంబ నియంత్రణ చేయించడం జరుగుతుంది. కాబట్టి
దానివల్ల వాటికి పిల్లలు అంటే జనరేషన్ పెరగడం ఆగిపోతుంది. దాంతోపాటు దానికి కుక్కకి ఏదైతే కోపం ఉంటుందో ఆ కోపాన్ని తగ్గించడం జరుగుతుంది. సో దా ఆపరేషన్ ద్వారా కుక్కకు వచ్చే కోపం కూడా తగ్గిపోతుంది. సో అట్లాగే మీరు కూడా కొంచెం కుక్కలకి ఇట్లా కుక్కలు రాగానే పరిగెత్తకుండా అక్కడే ఉండి మెల్లిమెల్లిగా నడవండి, అంతే తప్ప పిల్లలు కానీ పెద్దవారు కానీ కుక్కని చూడగానే ఫస్ట్ పరిగెడతారు, ఆ బండలు పట్టి కొడతారు. అట్లా కొట్టకుండా పరిగెత్తకుండా కొంచెం మీరు స్టేబుల్గా అక్కడే ఉంటే అవి ఏమనవు. కొంచెం దయచేసి ఇది కూడా మీ పిల్లలకి మీరు జాగ్రత్త చెప్పండి. అండ్ అట్లాగే దాంతోపాటు మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇక్కడ జగిత్యాలలో ఏదున్నా కానీ సమస్యలు మనం తీరుస్తాం. కాబట్టి దయచేసి అందరు ఇది ఒక్కటి అర్థం చేసుకోండి, కుక్కల నుంచి వెళ్ళి పారిపోకండి. అందరూ అక్కడ ఏదన్నా మీకు సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోండి. కొంచెం ఎదుర్కొంటే అవి ఏం అనకుండా ఉంటాయి. దాంతోపాటు మేము చాలా కృషి చేస్తున్నాం దీని గురించి. నేను పై స్థాయిలో అంటే కలెక్టర్ గారితో దీంతో దీని గురించి చాలా సివియర్గా మాట్లాడడం జరిగింది. ఎందుకనంటే మనకి ఇప్పుడు కుక్కల వల్ల చాలా ఇబ్బంది ఉంది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది జగిత్యాల ప్రజలకి. కాబట్టి నేను కలెక్టర్ గారితో ఈ విషయాన్ని పదే పదే ఆయన దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడడం జరిగింది. సో వారు కూడా ఒకటే చెప్పారు, మనం ఏబీసీ చేపిద్దాము అండ్ దీని మీద మనం ఖచ్చితంగా ఒకటి చేసి ప్రజలకి ఎలాంటి ఆపద లేకుండా చూసుకుందామని చెప్పి చెప్పారు. ఇక మీరు ఏదున్నా నేరుగా ఇక్కడికి వచ్చి మీ సమస్యలు చెప్పుకుంటే మేము ఖచ్చితంగా తీర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము చూస్తాం. Thank you.